ల్యాండ్ titling act గడిచిన పదిహేను రోజులుగా తీవ్ర రచ్చకు దారితీసిన ఈ ల్యాండ్ titling act అసలు ఈ చట్టంలో ఏముంది? ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం వల్ల వ్యక్తుల భూములు వారికి చెందకుండా పోతాయా? రిజిస్ట్రేషన్ చేయించుకున్నా కూడా ఒరిజినల్స్ ఇవ్వకుండా ఓన్లీ జిరాక్స్ మాత్రమే ఇవ్వడం వల్ల భవిష్యత్తులో న్యాయపరమైన సమస్యలు తలెత్తుతాయా? కేంద్రం తీసుకురాకముందే రాష్ట్రం హడావిడిగా ఈ చట్టాన్ని ఎందుకు తీసుకొచ్చింది అనే దాని మీద ఈ వీడియోలో న్యాయ నిపుణులు చెప్పిన విషయాలని మనం తెలుసుకుందాం. ల్యాండ్ titling act దీన్ని కేంద్ర ప్రభుత్వం రూపొందించింది. అయితే కేంద్రమే ఒక చట్టం తీసుకొచ్చి అన్ని రాష్ట్రాల్లో రుద్దడం సాధ్యం కాదు కాబట్టి ఆయా రాష్ట్రాల అసెంబ్లీలు ఈ చట్టాన్ని బిల్ పాస్ చేసి ఏవైనా లోపాలుంటే సవరించుకొని ఆయా రాష్ట్రాల్లో ఉండే చట్టాలకు అనుగుణంగా మార్చి కేంద్రానికి పంపించాల్సి ఉంటుంది. గతంలో మూడు సార్లు పంపించారు, కేంద్ర ప్రభుత్వం రిజెక్ట్ చేసింది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన ఆ చట్టంలో పెట్టిన లిటిగేషన్స్ అలా ఉన్నాయి. పరిశ్రమలు రావాలంటే పెద్ద ఎత్తున భూములు అవసరమవుతాయి. ఆ భూములు సేకరించేటప్పుడు కొందరు మాకు పరిహారం చాలడం లేదని కోర్టులకు వెళ్తూ ఉన్నారు. ఇక ల్యాండ్ titling act కనుక అమల్లోకి వస్తే భూ వివాదాలను కోర్టుల్లో పరిష్కరించుకునే అవకాశం లేదు. టిఆర్ఓ ప్రభుత్వ అధికారులే దాన్ని పరిష్కరిస్తారు. దాదాపు ఉదాహరణకు ఒక ఎయిర్పోర్ట్కి ఐదు వేల ఎకరాలు భూమి సేకరిస్తారు. మధ్యలో ఒకడు ఒక నాలుగు ఎకరాలు నేను ఇయ్యను, నా ఎకరానికి వంద కోట్లు ఇవ్వండి అంటూ కోర్టుకు వెళ్తాడు. కోర్టులో తీర్పు రావడానికి పదమూడు సంవత్సరాలు పట్టుద్ది. భూమిని బలవంతంగా గుంజుకునే హక్కు లేదు కాబట్టి పరిహారం నాకు చాలడం లేదని వేస్తాడు. ఆ తీర్పు తేలే వరకు ఆ ఐదు వేల ఎకరాలు సేకరించిన భూమి, దానిపైన పెట్టిన పెట్టుబడి, అక్కడ ఎలాంటి నిర్మాణం చేయడం సాధ్యం కాదు. అందువల్ల ఇలా చాలా ప్రాజెక్టులు లిటిగేషన్లో పడి ఆగిపోతూ ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లోనే చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో నడికుడి నుంచి శ్రీకాళహస్తి వరకు దాదాపు పద్దెనిమిది వందల యాభై కోట్ల ఖర్చుతో ఒక కొత్తగా రైల్వే లైన్ వేశారు. అయితే ఈ రైల్వే లైన్ వేసే కార్యక్రమంలో దాదాపుగా ఆరు వందల ఎకరాల భూమిని సేకరించారు. కానీ రాజుపాలెం మండలంలో ఒక రైతు నేను భూమి ఇవ్వను, మీరిచ్చే ధర నాకు గిట్టుబాటు కాదు అని కోర్టుకెళ్ళాడు. ప్రాజెక్టు మొత్తం కంప్లీట్ అయ్యి ఐదు సంవత్సరాలు అయినా ఆ భూమికి సంబంధించిన కేసు వ్యవహారం కేవలం ఒక ఎకరాకు సంబంధించిన కేసు తేలబోవడంతో పద్దెనిమిది వందల యాభై కోట్లు ఖర్చు పెట్టిన ప్రాజెక్టు ఇంతవరకు గాలిలో పడలేదు. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. దేశంలో ఇలాంటివి కో కొల్లలు.
ఉదాహరణకు విజయవాడ నుంచి బందర్ దాకా నాలుగు లైన్ల రహదారి వేశారు. విజయవాడ నుంచి వెళ్ళేటప్పుడు టోల్గేట్ దగ్గర ఒక వ్యక్తి నేను భూమి ఇవ్వను, నాకు ఈ పరిహారం చాలదు అని కోర్టుకేశాడు. దాంతో ఆ నాలుగు లైన్ల రహదారి అక్కడికి వచ్చేసరికి రెండు లైన్లు అయిపోద్ది. ఎందుకంటే జాతీయ రహదారులు ఇష్టం వచ్చినట్టు మెలికలు తిప్పడానికి అవ్వదు, స్ట్రైట్గా భూమిని సేకరించాల్సి ఉంటుంది. ఆ భూమి వివాదం తేలేటప్పుడు వాటి పరిహారం అక్కడ భూమి ధర నాలుగు కోట్లు ఉంటే నాకు నలభై కోట్లు కావాలంటారు. అది ఇవ్వడం ఎలా సాధ్యమవుతుంది? ఇలాంటివి అనేక జాతీయ ప్రాజెక్టుల్లో చిన్న చిన్న లోపాల వల్ల కొందరు ఆ భూములు న్యాయవాదులే కలిగి ఉండడం, కోర్టులో స్వయంగా వారే వాదించుకోవడం, మరికొందరు ప్రభుత్వమే కదా ఎంతైనా డిమాండ్ చేస్తే వస్తుందని కొంతమంది న్యాయవాదులు కొంతమంది రైతులతో కోర్టులో వేపించడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటుంది. అందువల్ల కేంద్ర ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చింది. భూ వివాదాలు ఉంటే కోర్టులో కాకుండా టీఆర్ఓ ప్రభుత్వ అధికారులే పరిష్కరిస్తారు. ఇద్దరు రెండు పార్టీలను పిలిచి మీరు అడుగుతుంది ఎంత, అక్కడ ఉన్న రేట్ ఎంత, దాన్ని యావరేజ్ చేస్తారు. ఇద్దరిని పరిష్కారం కూర్చోబెట్టి దాన్ని ఒక పరిష్కారానికి తీసుకొస్తే త్వరగా అయిపోతుంది, ప్రాజెక్టులో ఇబ్బందులు ఉండవు. కోర్టులకు వెళ్తే పది సంవత్సరాలకి పదిహేను సంవత్సరాలకి కూడా కేసులు తేలడం లేదు. కాబట్టి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కేంద్ర ప్రభుత్వం రూపొందించింది. అయితే ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది ఏంటి? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పదహారు రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టారు. ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాడికి ఒరిజినల్స్ రావు. ఇక భూమి కొలతలు ఉపగ్రహ ఉపగ్రహం ఆధారంగా, సెన్సార్ల ఆధారంగా కొలతలు తీసి హద్దులు నిర్ణయిస్తారట. అసలు వివాదం లేని భూములు కొలతలేయటం ఎందుకు? రైతుల మధ్య గొడవలు పెట్టడం ఎందుకు? వాడి భూమిలోకి ఇటు ఇటు జరపటం, ఇటు డబ్బులు ఇస్తే వాడి భూమిలోకి రాయి జరపటం, ఇవన్నీ వివాదానికి లేని వివాదాలను కలుపుకోవటం. ఉన్న వివాదాలని పరిష్కరించకుండా అసలు వివాదమే లేని, సరిహద్దు గొడవలే లేని భూముల్ని గెలుక్కొని రాళ్ళేసి ఎవడు డబ్బులు ఇస్తే వాడికి పది సెంట్లు ఎక్కువ రాయి పెట్టడం, ఎవడు డబ్బులు ఇవ్వకపోతే వాడి భూమి ఎత్తిపోయేటట్టు చేయడం, ఇవన్నీ రెవెన్యూ అధికారుల గురించి ఒక రోజంతా చెప్పుకునే తక్కువే. ఎందుకంటే చిన్న పేరు తప్పు, పేరులో ఒక అక్షరం తప్పుబడింది మార్చడానికి వెళ్తే ఆ ఆస్తి ఎన్ని కోట్లు అవుద్దో చూసి ఓ ముప్పై వేలు, ఒక నలభై వేలు అని అడుగుతారు. అలాంటిది అసలు భూమి మొత్తాన్ని సర్వే చేసి ఉపగ్రహాల ఆధారంగా రాళ్ళేస్తారట. ఒరిజినల్స్ అయితే ఎవరు. ఇక పేదలు చిన్న చిన్న ఇళ్ల స్థలాలు ఉండి ఇక్కడ ఉపాధి లేక పొరుగు రాష్ట్రాలకు వెళ్తే వాళ్ళ భూములు పోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఎవడో ఒకడు దాని మీద లిటిగేషన్ వేసి రెండు సంవత్సరాలు కనుక వారు చూసుకోకపోతే ఆ భూమి ఎవడైతే లిటిగేషన్ వేస్తారో వాడికే చెందిద్ది. ఎందుకంటే రెండు సంవత్సరాల సమయం ఇచ్చాం, మీరు చూసుకోలేదు, స్పందించలేదు అంటారు. ఎవడు చూసుకుంటాడు? ప్రతిరోజు నా భూమి ఉందా లేదా అని ఆన్లైన్లో చెక్ చేసుకోవడం అందరికీ సాధ్యమా? అందువల్ల దీంట్లో భయాందోళనలు కూడా వ్యక్తం అవుతున్నాయి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది, బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. మాకేం సంబంధం లేదని ధర్మాన మొదట్లో కేకలేశాడు. తర్వాత మరలా నిన్న బొత్స మాట్లాడతాడు, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని మేము ఇప్పుడు అమలు చేయడం లేదు అంటాడు. అసలు తీసుకొచ్చింది ఏంది? జనాల్ని రచ్చరచ్చ చేయడం ఎందుకు, మళ్ళీ ఓట్లు పోతాయని దీన్ని ఇప్పుడు అమలు చేయడం లేదు, భవిష్యత్తులో రెండు వేల ముప్పై ఆరులో అమలు చేస్తాం. ఒరిజినల్స్ ఇవ్వకుండా చిత్తుకాగితాలు ఇచ్చి ఎవరిదైతే భూమి ఉందో వాడికి జిరాక్స్ కాపీలు ఇచ్చి ఇక ఆన్లైన్లో ఎవడు పడితే వాడు ఎడిటింగ్ చేసుకోవడానికి పెట్టి అధికారులే పరిష్కరిస్తారట. ఏదైనా అన్యాయం జరిగినప్పుడు కోర్టుకు వెళ్ళడానికి లేదు, అధికారులు ఏది చెప్తే అది వినాలి. అలాంటి పరిస్థితుల్లో రైతుల్లో ఆందోళన వ్యక్తం అవుతూ ఉంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ భవిష్యత్తులో అనేక వివాదాలకు దారితీసే అవకాశం ఉంది. ఒక్క అంగుళం భూమి దగ్గర కూడా గొడవపడి ప్రాణాలు తీసుకున్న సందర్భాలు అనేకం. భూమి అనేది సెంటిమెంట్కి సంబంధించిన వ్యవహారం, వారసత్వంగా వస్తూ ఉంటుంది, వారసులకు బదిలీ అవుతూ ఉంటుంది. కొంతమంది అమ్ముకుంటూ ఉంటారు, కొంతమంది కొనుక్కుంటూ ఉంటారు. భూమి ఉండడం అనేది సమాజంలో కొంత గౌరవం కూడా కాబట్టి భూమికి సంబంధించిన వ్యవహారాల్లో ఒక అంగుళం పోయినా కూడా ఎవ్వరు సహించరు. అందువల్ల ఇష్టం వచ్చినట్టు ఉపగ్రహాలతో కొలుస్తున్నాం, లేజర్ కిరణాలతో కొలుస్తున్నాం, ఒక అంగుళం కూడా తేడా రాదు అని రాళ్ళన్నీ జరిపి భూములన్నీ పది సెంట్లు పదిహేను సెంట్లు తేడాలు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కలిపి ఏమైనా రాష్ట్రం అంతా కలిపి ఓ పదివేల ఎకరాలు ఎత్తే కాజేద్దామని చూస్తున్నట్టుగా అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో సవరణలు చేసుకోవాలి. ఎందుకంటే భూ వివాదాలు జరిగితే కోర్టుకు వెళ్ళే హక్కు ఎవరికైనా ఉండాలి. అంతేగాని మేమే పరిష్కరిస్తామంటే మీరేం పరిష్కరిస్తారు? ఏదైనా పెద్ద ప్రాజెక్టుల్లో ఏదైనా చిన్న చిన్న ఎవరున్నా రైతులు ఇవ్వకపోతే వారిని పిలిచి మాట్లాడుకొని కోర్టులో సత్వరం పరిష్కరించి, ఇలాంటి కేసులు ఒక నెలలో పరిష్కరించాలని సత్వరం పరిష్కరించడానికి ప్రత్యేక కోర్టులు పెట్టండి. అంతేగాని భూములు భూములకు సంబంధించిన వివాదాలు కోర్టుకు వెళ్ళటానికి లేదు, మేమే పరిష్కరిస్తామంటే అధికారులు, రెవెన్యూ అధికారులు ముఖ్యంగా ఎంత అవినీతిలో కూరుకుపోయి ఉంటారో మనందరికీ తెలిసిందే. చిన్న పాస్బుక్ కావాలన్నా కూడా డబ్బులు లేనిది ఏ పని చేయరు, డబ్బు లేనిది ఒక్క పని కూడా చేయరు. అలాంటి పరిస్థితుల్లో ఈ చట్టం వారికి వరంగా మారనుంది. ప్రజలు ఆందోళన చెందడంలో కూడా అర్థం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దవుతుందా, సవరణలు చేస్తారా అనే దాని మీద మరో వీడియో చేస్తున్నా. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.